ఏంటి, ఎంత భక్తి పరులైనా, ఎంత విశ్వాసులైనా, ఎంత ప్రార్థనా పరులైనా నోటి మాట విషయములో జాగ్రత్త లేకపోతే, దావీదే అంటున్నాడు, భక్తి పరులు లోకములో లేరంట. ఒక్క మాట విషయంలో, ఒకే ఒక్క మాట విషయంలో మనం జాగ్రత్త లేకపోతే, మాట చాలా విలువైందండి. మరలా చెప్తున్నాను, మాట చాలా విలువైంది. అర్థమవుతున్న మాట? మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలంట. అర్థమైందా మాట? నీ మాట ఎలా ఉండాలంట? అవునంటే అవును, కాదంటే అంతకు మించి ఏదైనా నువ్వు మాట్లాడితే అది ఎవరి నుండి వచ్చింది చెప్పండి? దుష్టుని నుండి వచ్చిన మాట అయితే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చాలా జాగ్రత్త నా ప్రియ దేవుని బిడ్డనా. మనం ఆరాధనకు వస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ఏంటి ఆరాధనలో పాల్గొంటున్నాము, సాక్ష్యం ఇస్తున్నాము, దేవుని కోసం అండి దేవుని కార్యాలు మైక్ పట్టుకొని చెప్తున్నాము. కానీ ఆదివారం అయిపోయిన వెంటనే సోమవారం నుండి శనివారం వరకు మన నోటి విషయంలో మనం ఎలా ఉంటున్నాము? మనం మాట్లాడే ఈ మాట తీరు విషయంలో మనం ఎలా ఉంటున్నాం? నువ్వు ఎన్ని చెయ్యి, నువ్వు ఎన్ని ప్రార్థన చెయ్యి, ఎన్ని ప్రసంగాలు చెయ్యి, ఎన్ని సాక్ష్యాలు ఇవి బలిపీఠం ఉండి, ఎన్ని పాటలు పాడు, ఎన్ని ప్రార్థనలు చేయి, కానీ ఇక నోటి మాట విషయంలో జాగ్రత్తగా లేకపోతే నీ బ్రతుకంతా, నీ విశ్వాసం అంతా, నీ భక్తి అంతా సున్నాతో సమానం. మరలా చెప్తున్నాను, జాగ్రత్త. దావీదు అంటున్నాడు, అందరూ ఒకరితో ఒకరు ఏమాడుతున్నారంట? అబద్ధాలు ఆడుతున్నారంట. తల్లి దగ్గర పిల్లలు అబద్ధాలు ఆడుతున్నారు. ఆడుతున్నారా ఆడట్లేదా? పిల్లలేమో తల్లిదండ్రుల దగ్గర అబద్ధం ఆడతారు, తల్లిదండ్రులేమో పిల్లల దగ్గర అబద్ధం ఆడతారు, రైతులేమో సరంగ దగ్గర అబద్ధం ఆడతారు, సరంగేమో రైతుల దగ్గర అబద్ధం ఆడతారు, ఏంటి ఉద్యోగస్తులేమో యజమానుల దగ్గర అబద్ధాలు ఆడతారు, యజమానుడేమో ఉద్యోగస్తుల దగ్గర అబద్ధం ఆడతారు. ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే నా ప్రియదేవున, ప్రతి చోట మనకి ఏం కనబడుతుందంటే అబద్ధం కనబడతా ఉంది. మార్కెట్లో అబద్ధాలు కనబడతాయి, కనబడవు చెప్పండి? అన్ని చోట్ల అబద్ధం కనబడతా ఉంది. బైబిల్ సెలవిస్తున్న ప్రియ దేవుడు, అబద్ధం ఆడేవారు నరకములో ఉంటారట. మాట చాలా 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 జాగ్రత్త అండి. మన నోటినంట కాచుకోవాలంట. దేని కాచుకోవాలంట చెప్పండి? దేని కాచుకోవాలంట?